శ్రోతలందరికీ నమస్కారం. కథా జగత్తుకి స్వాగతం. ఇప్పుడు శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన వరండా కుర్రాడు అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 1987 ఆంధ్రప్రభలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళదామా? సన్నగా పొడుగ్గా ఉంటుంది రాధ. అలా అని చెప్పి ఇస్రోమంటూ ఉండదు. సన్నటి నడుము, అక్కడి నుంచి ప్రారంభమైన బలమైన కాళ్ళు, ఆరోగ్యాన్ని సూచించే చెక్కిళ్ళు. ఆ అమ్మాయి అందమంతా ఆమె చలాకీతనంలో ఉంది. పెళ్ళై 6 ఏళ్లైనా ఆ హుషారు తగ్గలేదు సరికదా, మరెంతో పెరిగింది అప్పుడే పిల్లలు వద్దనుకోవటంతో. భర్త స్టేట్ బ్యాంకులో బుల్లి ఆఫీసరు. అప్పుడే లోన్ తీసుకుని ఇల్లు కట్టేశారు కూడా. ముచ్చటైన ఇల్లు, ముందు చిన్న గులాబీ తోట, ఇంటి ముందు వరండా, వరండాకి కుడివైపు సపరేటుగా ఒక గది. ఇల్లంతా నీటుగా ఉంచటం రాధ ప్రత్యేకత. భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గది సర్దేసి ఏ పత్రికో పట్టుకుని చదువుతూ పడుకుంటుంది కొంతసేపు. రేడియో వినటం ఆమె హాబీ. ఆమె భర్తకి హాబీ లేవు. 5:30 కల్లా వచ్చేస్తాడు. తర్వాత షికారుకో సినిమాకో. చాలామంది అమ్మాయిలు తమ భవిష్యత్తు ఎలా ఉండాలని కోరుకుంటారో రాధ వర్తమానం అలాంటిది. ఆ రోజు కూడా భర్త ఆఫీస్కు వెళ్ళిపోయాక ఆమె ఏదో వారపత్రిక చదువుతూ పడుకొని ఉండగా తలుపు కొట్టిన చప్పుడయింది. ఈ వేళప్పుడు ఎవరు వచ్చారా అని ఆమె ఆశ్చర్యపడుతూ వెళ్ళి తలుపు తీసింది. వరండాలో ఒక కుర్రాడు నిలబడి ఉన్నాడు. కాలేజీ స్టూడెంట్లా ఉన్నాడు. ఏం కావాలి అని అడిగింది రాధ కొద్దిగా భయపడి. ఆ లొకాలిటీలో ఇళ్ళు విసిరేసినట్లున్నాయి. ఎదురుగా నిలబడిన కుర్రవాడు ర్యాష్గా రౌడీలా ఉన్నాడు. చేతిలో సిగరెట్ వెలుగుతూ ఉంది. మీ ఇంటిలో గది ఖాళీగా ఉందని మురారి గారు చెప్పారు. మురారి భర్త ఆఫీసులో పనిచేస్తున్నాడు. ముందు గది, దాని వెనుక వరండా గది. ఎవరైనా కొత్త దంపతులు వస్తే కాస్త కాలక్షేపం ఉంటుందని రాధ భర్తకు చెప్పింది. ఇలాంటి కుర్రవాణ్ణి పంపిస్తాడని అనుకోలేదు. గదులేం లేవు అంది రాధ కటువుగా. అతడు వదలకుండా, అంటే మురారి గారు అబద్ధం చెప్పారా అని అడిగాడు. అతడలా నిలదీస్తున్నట్టు అడిగేసరికి ఆమెకు కోపం వచ్చింది. గదులు లేవు, పోర్షన్ ఉంది అంది దెబ్బ కొట్టినట్టు. పర్లేదు, పోర్షన్ మొత్తం నేను తీసుకుంటాను అన్నాడు. ఒంటరి వాళ్ళకి ఇవ్వం. నేను ఒంటరి వాడినని ఎవరన్నారు? అంటే మీకు మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ కాని వాళ్ళందరూ ఈ ప్రపంచంలో ఒంటరిగాళ్లేనా అనేసి ఆ మాటలకి చివర ఒక నవ్వు కలిపాడు. ఆ నవ్వు తిరిగి దెబ్బ కొట్టాను సుమా అన్నట్టు ఉంది. సారీ అని చెప్పి రాధ తలుపు వేసింది.
ఆ సాయంత్రం భర్తకి చెప్పి మురారిని చివాట్లు పెట్టిద్దామని అనుకుంది. కానీ వస్తూ వస్తూ భర్తే అతన్ని తనతో పాటు తీసుకువచ్చేసరికి అవాక్కయింది. ఆమె భర్తని లోపలికి పిలిచి ఏదో చెప్పబోయేంతలోనే అతడు ఆ వచ్చిన కుర్రాడికి రెండు గదులు చూపించటం, అతడు తలూపటం, అద్దె అడ్వాన్సుగా ఇవ్వటం జరిగిపోయినాయి. మరుసటి రోజు సామాన్లు తీసుకొచ్చి ఇంటిలో చేరిపోతానని చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోయాక భర్తతో దెబ్బలాట వేసుకుంది. ఇలాంటి స్టూడెంట్ కుర్రాళ్ళకి ఇవ్వడానికి ఇదేం లాడ్జింగ్ హౌస్ అనుకున్నారా? విశ్వనాథం తెల్లబోయాడు. అదేమిటి రాధా, నువ్వేగా ఇంత పెద్ద ఇంటిలో ఉంటే తోచటం లేదన్నావు అన్నాడు. అలా అని కాలేజీ కుర్రవాణ్ణి తీసుకొచ్చి పెడతారా? ఎవరైనా ఆడవాళ్లుంటే మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు కాస్త కబుర్లు చెప్పుకోవచ్చు కదా అని అనుకున్నాను అంది. ఆమెని అనునయించటానికి అతడు కొద్దిగా కష్టపడవలసి వచ్చింది. ఆమె అయిష్టంగానైనా ఒప్పుకోవడానికి రాత్రి 11 అయింది. స్వతహాగా విశ్వనాథం కంటే రాధ తన మాట నెగ్గించుకుంటుంది. అలా అని చెప్పి దురుసు మనిషి కాదు, చాలా హుషారుగా ఉంటుంది. రాత్రిళ్ళు మరీను. ఒక్కోసారి ఆమె తాకిడికి అతడు తట్టుకోలేడు. మగవాడిని తృప్తిపరచడం ద్వారా డామినేట్ చేసిన భార్య మిగతా అన్ని విషయాల్లోనూ పై చేయిగా ఉండగలుగుతుంది. స్త్రీ ఫ్రిజిడ్గా ఉన్న కొద్దీ భర్త నిరంకుశుడు, స్వార్థపరుడు, ఇంటిని కంట్రోల్ చేయాలన్న కోరిక పెరుగుతున్నవాడు అవుతాడు. ఒక్కసారి అతడికి తృప్తి లభించటం మొదలుపెట్టిన తర్వాత తనంతట తానే ఆమెకి అధికారాన్ని అప్పగిస్తాడు. ఈ చిన్న సైకలాజికల్ పాయింట్ ఆ భార్యాభర్తలకి తెలియలేకపోయినా జరుగుతున్నది అదే. దానివల్ల నష్టం లేదు సరికదా ఆ దంపతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె భర్తని బుజ్జిబాబు అని పిలుస్తుంది. మరీ సంతోషం ఎక్కువైనప్పుడు ఇంకా చొరవ తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఆ వివరణ అప్రస్తుతం. నువ్వెన్నైనా చెప్పు బుజ్జిబాబు, నాకు ఆ హిప్పీ కుర్రాడు అస్సలు నచ్చలేదు అంది. ఆ మాటల్లో ముందున్నంత కఠినత్వం లేకపోయేసరికి విశ్వనాథం సంతోషించాడు. అతడు మురారికి చాలా జనరస్గా వాగ్దానం ఇచ్చేశాడు అంతకుముందు రోజు. సరిగ్గా 11ంటికి మరుసటి రోజు ఆ కుర్రవాడు వచ్చి రూంలో దిగాడు. ముందు ఒక కుక్క భౌ భౌమని అరవటం వినిపించింది. ప్రహరీ దాటుకుని కుక్క లోపలికి ఎలా వచ్చిందా అని ఆమె ఆశ్చర్యపడి చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి వెళ్ళి తలుపు తీసి చూసింది. అతడిని వరండాలో చూసి అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసింది. హలో అన్నాడు అతడు. ఆమె చూస్తుంది అతనిని కాదు. ఒకటి, చేతిలో గొలుసు తెంపుకునేటంతగా ప్రయత్నిస్తూ ముందు కాళ్ల మీద గెంతుతూ ఉన్న బొచ్చు కుక్కని. రెండు, అతడి వెనుకనే ఉన్న సామాన్ని. అంత సామానుతో ఒక 4 కుటుంబాలు చాలా సులభంగా సంసారం చేయొచ్చు. అయితే ఆ సామాను సంసారానికి పనికి వచ్చేది కాదు. అతడు నిలబడితే నడువెత్తు వరకు వచ్చే ఎత్తైన స్టీరియో స్పీకర్లు అతడి వెనుక ఉన్నాయి. గిటార్ ఆకారంలో జాయింట్గా ఉన్న పెట్టె ఉంది. 4-5 పెద్ద పెద్ద ఫోటోలున్నాయి. పెద్ద భూషాణం లాంటి బాక్స్ ఉంది. బట్టల మూటలో నుంచి 2-3 జీన్స్ బయటికి వేలాడుతున్నాయి. ఆమె నోరు తెరుచుకొని చూస్తున్నదల్లా అతడి మాటలకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. కాస్త నా గది తలుపు లోపలికి వెళ్ళి తీస్తారా అంటున్నాడు అతడు. Please go, we are not interested in lending అని అరుద్దామన్న ప్రయత్నాన్ని అతి కష్టం మీద అణుచుకుని లోపలికి వెళ్ళింది. బెడ్రూంలోకి వెళ్ళి ఆ రూంలో నుంచి వరండా గది తలుపు తీయగానే అతడు లోపలికి వచ్చాడు. ఆ గదిలో నుంచి అతడు తమ పడగ్గదిలోకి తొంగి చూడకుండా తొందర తొందరగా ధడేల్న మధ్య తలుపులు వేసేసింది. ఆమెకెందుకో ఒక్కసారిగా రోషము, ఎవరి మీదో తెలియని కసి నీటి రూపంలో కళ్లల్లో గిర్రున తిరిగాయి. తమ స్వేచ్ఛని ఎవరో బంధించినట్టు ఒక ఫీలింగ్ కలిగింది. అంతలో అతడు తన గదిలో సామాను పడేయటం స్పష్టంగా వినిపించింది. స్పష్టంగా ప్రతిదీ, అంటే తమ గదిలో ప్రతి శబ్దము ఇలాగే స్పష్టంగా ఆ గదిలోకి వినిపిస్తుందన్నమాట. టేబుల్ ల్యాంప్ని విసిరి కొడదామన్నంత కోపం వచ్చింది. అంతలో బయట తలుపు మీద చప్పుడు వినిపించింది. ఆమె బెడ్రూంలో నుంచి బయటకు వచ్చింది. ఆ కుర్రాడే. ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? ఇవ్వను అని మొహం మీద తలుపు వేసేద్దామన్న కోరికని అతి బలవంతం మీద అణుచుకొని లోపలికి వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి అతడు అందుకోవటానికి చేయి సాచే లోపుగా కిటికీలో పెట్టింది. అతడు నీళ్లు తాగుతూ, నా పేరు శంకర్, రవిశంకర్ అన్నాడు. అతడు నీళ్లు తాగితే మళ్ళీ ఆ గ్లాసు ఇవ్వడానికి ఇంకొకసారి తలుపు కొట్టకుండా అప్పుడే గ్లాసుని లోపలికి తీసుకుపోదామని నిలబడింది. మీ పేరు అని అడిగాడు. మిసెస్ వి విశ్వనాథం అంది కటువుగా. తాగుతున్న నీళ్లు పొలమారేటట్టు నవ్వాడు. Congratulations for your sense of the repartee Mrs V V Natham, ఒక అరవ శ్రీమతిని అభినందిస్తున్నట్టు అని. ఆ తర్వాత తన గదిలోకి వెళ్ళి రాధ కన్నా ముందే తన గది తలుపు వేసుకున్నాడు. ఆ తర్వాత 5 నిమిషాలైనా గడవకముందే అతడి గది స్పీకర్లలో నుంచి గిటారు వినిపించసాగింది. చాలా మంచి ట్యూన్ అది. కాలేజీలో చదివే రోజుల్లో ఉమెన్స్ కాలేజీనంతా ఒక ఊపు ఊపేసింది. ఆ రోజుల్లో వెంచర్స్ పాట ఎంత అందంగా. ఈ కుర్రవాడు, ఈ గోల భరించలేను. భర్త రాగానే చెప్పి ఖాళీ చేయించాలి. ఇది ఇల్లు అనుకుంటున్నాడా, నైట్ క్లబ్ అనుకుంటున్నాడా? డామిట్.
ఆమెని రక్షిస్తున్నట్టు అతడు తలుపు తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. ఆమె హాయిగా ఊపిరి పీల్చుకుంది. అప్పుడు వెళ్ళిన వాడు సాయంత్రం 5 వరకు రాకపోయేసరికి ఇక అతడి గురించి తాత్కాలికంగా మర్చిపోయింది. అయినా అటువంటి కుర్రాళ్ళు రాత్రి 11 లోపులో ఇంటికి ఎప్పుడు చేరుకుంటారు గనక? 5:30 వరకు భర్త కోసం చూసి తలుపు దగ్గరగా జారేసి ఆమె స్నానానికి వెళ్ళింది. 2 నిమిషాలకి భర్త వచ్చిన అలికిడి అయింది. వచ్చేస్తున్నా, నేనొచ్చి కాఫీ ఇస్తా, మీరా వంటింటిలో ఏం కెలక్కండి అంది. విశ్వనాథం బుద్ధిమంతుడు, గొడవ చేయుడు. ఆమెకెందుకో అకస్మాత్తుగా భర్తని చిలిపిగా ఏడిపించాలని బుద్ధి పుట్టింది. కుచ్చిళ్ళు సర్దుకొని బాత్రూం తలుపు తీస్తూ, మీరు చేయాల్సిన పనులన్నీ నన్ను చేయమని వేపుకు తింటారు చూడండి, ఒకటే ఒళ్ళు నొప్పులు అంటూ బయటకు వచ్చింది. ఇలా అల్లరి చేయటం ఆమెకి బాగా అలవాటు. విశ్వనాథానికి ఇష్టం కూడా. కానీ దురదృష్టవశాత్తు అతడు కాదు ఆ గదిలో ఉన్నది. ఆమె విన్న అలిగిడి ముందు హాల్లో ఉన్న శంకర్ది. అతడి చేతిలో కూజా ఉంది. భూమి రెండుగా చీలిపోయి తను అందులో కూరుకుపోతే బావుండన్న భావన కలిగింది ఆమెకి. అంత చూసుకోకుండా మాట్లాడేసినందుకు తన మీద తనకే కోపం వచ్చింది. అతడి మొహంలో కనబడనట్లు కదలాడిన చిరునవ్వు ఆమెకి మరింత కోపాన్ని, ఉక్రోషాన్ని కలిగించింది. సొంత ఇల్లైనట్టు అలా లోపలికి వచ్చి కూర్చుని తమ రహస్య జీవితంలో ప్రవేశించటం ఏమిటి? పైగా ఆ రహస్యాన్ని కనుక్కున్నట్టు ఆ నవ్వేమిటి? ఇడియట్! ఆ రోజంతా ఆమెకి ఏమీ తోచలేదు. ఎవరి మీదో అకారణంగా కోపం వస్తూ ఉంది. ఆ కుర్రవాణ్ణి ఎలా అయినా గది ఖాళీ చేయించాలన్న కోరిక క్షణ క్షణానికి బలంగా పెరుగుతూ ఉంది. వీలైతే ఆ రోజు భర్త మీద నిరాహార దీక్ష ప్రకటించాలని కూడా అనుకుంది. ఆమె కోపానికి మరింత ఆజ్యం పోస్తున్నట్టుగా రవిశంకర్ ఆ రోజు గది వదిలి వెళ్ళలేదు. పైగా డ్రమ్స్ వేసుకుని కూర్చున్నాడు. మద్దెల వాయిస్తున్నట్టు వాటి మీద నుంచి వచ్చే దబ్ దబ్ శబ్దానికి ఆ ఇంటి గోడలు ప్రతిధ్వనించసాగాయి. సాయంత్రం 6 అయింది. భర్త ఇంకా రాలేదు. రాధ కాలు కాలిన పిల్లిలా హాల్లో పచార్లు చేయసాగింది. గదిలో అతడు డ్రమ్స్ మీద కొడుతున్న బీట్స్ ఆమెకి తన గుండెల మీద కుడుతున్నట్టే ఉంది. కొంచెం సేపు అయ్యాక ఇక కోపం ఆపుకోలేక తనే వెళ్ళి అతడిని నాలుగు దులిపేద్దామన్న ఉద్దేశంతో అతడి గది దగ్గరికి వెళ్ళింది. వేసి ఉన్న తలుపు కొట్టబోయి పక్క కిటికీలో నుంచి లోపలికి చూసింది. అంతే, ఆమె ఒంటి నిండా ఒక్కసారిగా చెమట పట్టింది. కాళ్ళు వణకసాగాయి. గిటారు పక్కనే గ్లాసులో పచ్చటి ద్రవం మిలమిలా మెరుస్తూ కనబడుతూ ఉంది. వాయిస్తూ వాయిస్తూ మధ్యలో దాన్ని తీసుకొని ఒక్క గుక్క తాగి పక్కన పెట్టి తన పనిలో నిమగ్నం అవుతున్నాడు. ఈ ప్రపంచం అంతా తనదే అన్నంత ధీమాగా ఆ సాయంత్రాన్ని అనుభవిస్తున్నాడు. ఆమె గాలిలా వచ్చి తన బెడ్రూంలో పక్క మీద వాలిపోయింది. డ్రింక్ చేయటం ఆమెకి కొత్త కాదు.
భర్త బ్యాంకులో ఏవైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు 1-2 పెగ్గులు తాగి రావటం అలవాటే. ఏదో అనాలి కాబట్టి చిరాకు పడేది. కానీ ఆమెకి అంతర్గతంగా అతడు అప్పుడప్పుడు అలా రావటం ఇష్టంగానే ఉండేది. అలా వచ్చినప్పుడు మామూలు కన్నా ఎక్కువ ఎనర్జీతో అతడు మేల్కొని ఉండేవాడు. నిజానికి అప్పుడే అతడు ఆమెకి సమాన స్థాయిలో ఉండేవాడు. కానీ ఇదేమిటి? ఇది ఇల్లా సత్రమా? ఇంటిలోనే ఈ కుర్రవాడు బ్రాందీ షాపు పెట్టేశాడు. ఇంకా నయం, తనే ముందు చూసింది కాబట్టి సరిపోయింది. కానీ తమింటికి ఏ బంధువులో వచ్చినప్పుడు ఈ విషయం బయటపడి ఉంటే ఏమై ఉండేది? ఆమెకి హఠాత్తుగా మరో విషయం జ్ఞాపకం వచ్చి ఒళ్ళు గగురు పొడిచింది. ఇంటిలో తామిద్దరే ఉన్నారు. అతడు తాగి ఉన్నాడు. బయటంతా చీకటి. టైం 7 కావస్తోంది. విసిరేసినట్టు ఉన్న ఇళ్ళు ఉన్న ఆ కాలనీలో ఒక ఇంటిలో ఏం జరిగినా ఇంకో ఇంటి వాళ్ళకి అసలు తెలీదు. ఆమె కిటికీ తెర తొలగించి ఎదురింటి వైపుకి చూసింది. ఎదురింటి పరంధామయ్య ఇటే చూస్తున్నాడు. అతడు రిటైర్ అయ్యి సంవత్సరం కావస్తుంది. ఎప్పుడు రాధ బయటకు వస్తుందా అని చూడటమే ప్రస్తుతం అతడి వ్యాపకం. ఆమె విసుగ్గా కిటికీ మూసేసింది. ఆమెకి భర్త మీద కోపం వచ్చింది. ఇంత రాత్రి వరకు అతడు ఏం చేస్తున్నాడు? చేతికందిన ఏదో పుస్తకం తీసుకుని ఆమె చదవటం ప్రారంభించింది. భర్త తొందరగా వస్తే సెకండ్ షోకి వెళదామని ఆమె అనుకుంది. కానీ అతడు ఇప్పుడే వచ్చే సూచనలు కనబడటం లేదు. ఆమె చదువుతున్నది ఒక ప్రేమ నవల. హీరో మాటిమాటికి హీరోయిన్ని రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కుంటున్నాడే తప్ప ఇంకేమీ చేయటం లేదు. హీరోయిన్ రోషంగా హీరో వైపు చూస్తుందే తప్ప మనసులో మాట చెప్పటం లేదు. ఇద్దరిలో ఏ ఒక్కరూ అది చేసినా నవల పూర్తయి ఉండేది. చెయ్యకపోబట్టి 300 పేజీల నుంచి సాగుతూనే ఉంది. ఏదైనా పుస్తకం చదివేటప్పుడు బోర్ల పడుకొని రొమ్ముల కింద దిండు పెట్టుకొని కాళ్ళు గాల్లో ఊపుతూ చిన్నపిల్లలా చదవటం ఆమెకి అలవాటు. అలా చదువుతూ తలుపు చెక్క వైపు మామూలుగా ఆమె తల తిప్పి చూసింది. తమ గదికి అతడి గదికి మధ్యనున్న తలుపు అది. చప్పున ఏదో అనుమానం వచ్చి ఆమె తలుపు దగ్గరికి వెళ్ళింది. చూడటానికి తలుపుకి కన్నాలేమన్నా ఉన్నాయేమోనని పరీక్షించింది. ఆమె గుండె ఆగినంత పనైంది. కుడివైపు రెండు చెక్కలు కలిసే చోట చిన్న రంధ్రం ఉంది. ఆమె అవతలి గదిలోకి చూసి షాక్ తగిలిందాల్లా వెనక్కి జరిగింది. ఆమె మొహం ఎర్రగా కందిపోయింది. లైట్ ఆర్పేసి ముందు గదిలోకి వచ్చి సోఫాలో కూర్చుంది. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంది. సర్దుకోవటానికి కొంచెం సేపు పట్టింది. ఇంకా నయం, దీని సంగతి తనే ముందు గమనించింది. లేకపోతే రాత్రి చాలా సేపటి వరకు లైట్ వేసుకుని ఉండే తమ అలవాటుతో ఛ, ఆ పైన మరీ ఆలోచించలేకపోయింది.
కొవ్వొత్తి తాలూకు మైనం లోపల నుంచి తీసుకొచ్చి ఆ రంధ్రాన్ని మూస్తూ ఉంటే ఇంతలో తలుపు కొట్టిన చప్పుడయింది. భర్తేమో అనుకుని ఆమె తొందర తొందరగా వెళ్ళి తీసింది. కానీ అతడు ఆమె అడుగు వెనక్కి వేసి కటువుగా ఏం కావాలి అని అడిగింది. నా కోసం ఎవరైనా వస్తే రూంలో కూర్చోమనండి, అరగంటలో వస్తాను, పెయింట్ ట్యూబ్స్ అయిపోయాయి, ఇదిగో తాళం చెవి అని ఆమె ఏదో అనబోయే లోపులో తాళం చెవి ఆమె చేతుల్లో పెట్టి మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఇదంతా వేషం అని ఆమెకు తెలుసు. తను పెయింటర్ని అని తెలియచెప్పాలనే ఆ ప్రయత్నం. తాళం చెవి ఇచ్చే మిష మీద తనని లోపల నుంచి పిలవటం కోసం అదో ఎత్తు. అన్నిటికన్నా ముఖ్యంగా కీ అందించేటప్పుడు కావాలని చేయి తాకించటం. అతడి మీద ఆమెకి ద్వేషం క్షణ క్షణానికి పెరిగిపోతుంది. అతడు వచ్చి ఇంకా పూర్తిగా 24 గంటలు కాలేదు. ఇంత తక్కువ సమయంలో ఎన్నో సంఘటనలు జరిగినవన్నీ ఆమెని ఇరుకున పెట్టేవే. ఆలోచనలతో ఆమె నిద్రలోకి జారుకుంది. అప్పటికి 9 కాలేదు. అకస్మాత్తుగా చప్పుడయ్యి నిద్రలో నుంచి మేలుకుంది. అతడు లోపలికి వస్తూ తాళం చెవి అన్నాడు. ఆమె లేవబోయింది. కానీ అతడు దగ్గరికి రాసాగాడు. అతడి ఉద్దేశాన్ని గ్రహించి ఆమె భయభ్రాంతురాలైంది. కిటికీ మీద పెట్టిన తాళం చెవిని అతడు చూశాడు. కానీ అతడు అటువైపు వెళ్ళటం లేదు. ఆమె అరవబోయింది. నోట మాట రాలేదు. ఈ లోపులో అతడు దగ్గరగా వచ్చి ఆమె భుజాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. అందులో భయం లేదు. ఆమె తన వస్తువు అయినట్టు, ఆమె మీద తనకెప్పటినుంచో అధికారం ఉన్నట్టు ఆమెని పైకి లేపాడు. సర్వశక్తులు కూడగట్టుకుని గింజుకుంటూ ఆమె అరవటానికి ప్రయత్నించింది. కానీ అంతలో అతడి పెదవులు ఆమె నోటిని మూసేశాయి. అతడి దృఢత్వం ముందు, బలం ముందు ఆమె ఆటబొమ్మ అవుతోంది. ఆమె నుంచి విడవకుండానే మోకాళ్ల కింద చేయి వేసి ఆమెని గాలిలోకి లేపి మంచం మీదకి పడేశాడు. ఆమె స్ప్రింగులాగా లేవబోయింది. అది గ్రహించినట్టు చేతితో నొక్కిపట్టి ఆమెని పూర్తిగా ఆక్రమించుకున్నాడు. నిస్సహాయత నిండిన కంఠంతో ఆమె వదులు వదులు అన్నది. అతడు వినిపించుకోలేదు. అతడి చెయ్యి ఆమె నడుము వంపులో నుంచి క్రిందికి జారింది. అతడి మొహం మెడ వంపు నుంచి కిందికి దిగింది. దాంతో షాక్ తగిలినట్టయి ఆ జలదరింపులోనే పక్కకి తిరగటానికి ప్రయత్నించి ఆ ప్రయత్నంలో అతడి ఒంటికి మరింత దగ్గరయింది. ఇప్పుడు ఆమె ప్రతి అంగానికి తన ఉనికి తెలుస్తూ ఉంది. ప్రతి అవయవము మెదడుకి తరంగాలు తరంగాలుగా కమ్యూనికేషన్ పంపుతూ ఉంది. చల్లటి షవర్ నాలుగు వైపుల నుంచి ఒక్కసారిగా ఒంటి మీదకి జాలువారిన అనుభూతితో శరీరం వణికింది. ఏదో అఘాతం శరీరం గాలిలో పైకి తేలిపోతుంది. అయితే అదంతా క్షణికం మాత్రమే.
క్షణంలో ఆమె తెప్పరిల్లింది. అతడి మెడ చుట్టూ పెనవేసుకున్న చేతుల్ని తన స్వాధీనంలోకి తెచ్చుకుని బలంగా అతడిని తోసేసింది. అతడు గాలిలో అదృశ్యమైపోయాడు. ఆమెకి దుఃఖం వచ్చింది. తన దిండులో మొహం దాచుకుని వెక్కి వెక్కి రోదించసాగింది. అంతలో బయట తలుపు చప్పుడయింది. ఆమె కళ్ళు విప్పింది. నలగని పక్క చెదిరిన కలని పరిహసించింది. వెళ్ళి తలుపు గడియ తీసింది. విశ్వనాథం నవ్వుతూ, ఏమిటి అప్పుడే నిద్రపోయావు? ఎంతసేపటి నుంచి తలుపు తడుతున్నానో తెలుసా అన్నాడు. ఆమె జవాబివ్వలేదు. ఈ లోపల తిరిగి గేటు దగ్గర చప్పుడైంది. రవిశంకరు వస్తున్నాడు. ఆమె చప్పున కిటికీ దగ్గర పెట్టిన తాళం చెవిని భర్తకి ఇస్తూ, ఇది అతడికివ్వండి, ఇలా అర్ధరాత్రి పూట తెల్లవారుజామున వస్తే కుదరదని చెప్పండి అంది. ఆ మాటలు అతడికి వినిపిస్తాయని ఆమెకి తెలుసు. వినిపించాయి కూడా. అతడు మాట్లాడకుండా కీ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. విశ్వనాథం భార్య వైపు చిత్రంగా చూసి లోపలికి నడిచాడు. ఆమె భర్తని అనుసరించింది. ఆ రాత్రి ఆమె ఆ ప్రసక్తి ఎత్తలేదు. కానీ మరుసటి రోజు భర్త ఆఫీసుకు వెళ్ళబోతూ భోజనం చేస్తూ ఉండగా, మీరెలాగైనా ఆ కుర్రాడి చేత గది ఖాళీ చేయించాల్సిందే అంది. మజ్జిగ కంచంలో పోసుకుంటూ విశ్వనాథం ఎందుకు అని అడిగాడు. నాకిష్టం లేదంతే. అదే ఎందుకు అని అడుగుతున్నాను. ఆమె వెంటనే జవాబు చెప్పలేకపోయింది. అతడు నిన్న ఈవేళ నీ పట్ల ఏమైనా చౌకబారుగా ప్రవర్తించాడా? ఆమె మాట్లాడలేదు. ఇంతకీ నువ్వు అంటున్నది అతడిని గది ఖాళీ చేయించి ఇంకెవరికైనా ఇద్దామనా, లేక అసలు ఎవరికీ ఇవ్వద్దనా? ఇంకెవరికైనా ఇద్దాం. ఇతడిని వెళ్ళిపోమంటానికి సరైన కారణం ఉండాలి కదా. ఆమె సమాధానం చెప్పలేదు. అతడు భోజనం పూర్తి చేసి వక్కపొడి వేసుకుని స్కూటర్ తాళాలు తీసుకుంటూ అన్నాడు, రాధా, నేను నీలాగా సాహిత్యాన్ని, మనుష్యుల మనసుల్ని చదివిన వాడిని కాదు. నాకు చెప్పటం సరిగ్గా రాదు. నిన్నటి నుంచి నిన్ను చూస్తున్నాను. నువ్వు ఒక రకమైన అబ్సెషన్తో బాధపడుతున్నావేమో అని నా ఉద్దేశం. ఈ ప్రపంచంలో ఏ మనిషి చెడ్డవాడు కాదు. అంతా మనం అనుకోవటంలో ఉంటుంది. ప్రపంచం అంతా అంటుంది కాబట్టి మనము అలాంటి దృక్పథాన్ని ఏర్పరచుకోవాలని రూలేం లేదు. మనం ఏ కోణంలో నుంచి అవతలి వ్యక్తిని చూస్తామో ఆ కోణంలోనే అతడు కనపడతాడు. స్త్రీ అంటే పురుషుడికి భయపడాలి, కనీసం భయపడుతున్నట్టు నటించాలి, దూరంగా ఉండాలి అన్న మానసిక వ్యాధితో నువ్వు భయపడుతున్నావేమో అని నా అనుమానం. నీ ఇన్హిబిషన్స్ నుంచి ఒక్కసారి బయటికి రావటానికి ప్రయత్నించు. నీ కంటికి కనబడేది ఏది, దాని ఆధారంగా నువ్వు ఊహించుకునేదేది నిజం కాకపోవచ్చు. ఒకవేళ నిజం అయితే తప్పకుండా అతడి చేత గది ఖాళీ చేయిద్దాం. కానీ నీ తరపు నుంచి ప్రయత్నం చేయకుండా ఒక నిర్ణయానికి రావటం తప్పని నా అభిప్రాయం అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
ఆమె చిత్తరువులా నిలబడిపోయింది. భర్త ఇలా మాట్లాడటం ఆమెకి షాకు. అసలు భర్తలో ఇంత అనలిటికల్ పవర్ ఉంది అని ఆమె అనుకోలేదు కూడా. అతడు తనని, తన ఘర్షణని ఇంతలా గమనిస్తున్నాడనేది ఆమెకి కొత్త విషయం. ఇక్కడ మరో విషయం కూడా గమనించాలి. ఆమె కూడా మూర్ఖపు పట్టుదల ఉన్న మనిషేం కాదు. భర్త అలా మాట్లాడగానే కొద్దిసేపు ఆవేశపడింది. కానీ తర్వాత అందులో లాజిక్ ఆలోచించింది. ఆలోచించే కొద్దీ తను తీసుకున్న ఏకపక్షపు నిర్ణయాలు ఎంత అర్ధరహితమైనవో తెలిసి సిగ్గేసింది. అప్పటికింకా 10 అవలేదు. రవిశంకర్ తన గదిలోనే ఉన్నాడు. లోపలికి రావచ్చా అందామె. తలుపు దగ్గర నిలబడింది. అలా ఆమెని ఊహించని అతడు కొద్దిగా విస్మయం చెందినా ఆమె కంఠంలో ఏ విధమైన విసుగు కోపము కనిపించకపోయేసరికి ఉత్సాహంతో రండి రండి అన్నాడు. ఆమె లోపలికి అడుగుపెట్టి అతడు వేస్తున్న బొమ్మ వైపు చూసింది. ఆమెకి రంగుల మిశ్రమం గురించి ఏమీ తెలియదు, కానీ ఏమీ తెలియని వాళ్లకు కూడా బావుండేంతగా బావుంది ఆ బొమ్మ. మీరెక్కడ చదువుతున్నారు అని అడిగింది. యూనివర్సిటీ నైట్ కాలేజీలో అన్నాడు. అదే కాక ఒక కమర్షియల్ కంపెనీలో పార్ట్ టైం పని చేస్తున్నాను. ఆమె అతడి వైపు పరీక్షగా చూసింది. తనకన్నా 2-3 ఏళ్లు చిన్నవాడేమో. బుగ్గలో పాలదనం ఇంకా పోలేదు. రఫ్గా కనపడాలని కొద్దిగా గడ్డము, సైడ్ లాక్సు పెంచినట్టున్నాడు. ఆమెకి నవ్వొచ్చింది. తమ ఊర్లో చదువుకుంటున్న తమ్ముడు గుర్తొచ్చాడు. వాడు ఇతనిలాగే వయసు కన్నా పెద్దగా కనబడాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆమె దృష్టి గిటారు, డ్రమ్స్ మీద పడటంతో అతడు ఇబ్బందిగా నవ్వి, తెల్లవారుజామునే మీ నిద్ర డిస్టర్బ్ చేస్తున్నానా అని అడిగాడు. లేదు లేదు అందామె. మీరు ఎప్పుడు నిద్రలేస్తున్నారో కూడా మాకు తెలియదు. తెల్లవారినే సాధన చేస్తే బావుంటుంది, అందుకే 4 గంటలకల్లా లేచిపోతాను. అకస్మాత్తుగా థర్డ్ డైమెన్షన్లో ఏదో కిటికీ రెక్క తెరుచుకుని ఒక్కసారిగా వెలుగు ప్రవహించినట్టు అనిపించింది ఆమెకి. భర్త మాటలు జ్ఞాపకం వచ్చాయి. కొంతమంది పైకి ఎంతో మంచివాళ్లుగా, అమాయకులుగా కనబడతారు. కొంతమంది రఫ్గా జీవితం పట్ల లక్ష్యం లేనివారుగా కనబడతారు. కానీ తరిచి చూస్తే ఎంత వైవిధ్యం! ఎప్పుడూ సిగరెట్ తాగుతూ రాత్రి అవ్వగానే బాటిల్ విప్పే ఈ కుర్రవాడు తమందరికన్నా 2 రెట్లు ఎక్కువ పనిచేస్తాడు. జీవితం పట్ల ఒక నిర్దిష్టమైన అభిప్రాయం, జీవితంలో ఒక గమ్యం ఉన్నవాడు. గమ్యం ఉండటం వేరు, దాన్ని సాధించటం కోసం కష్టపడటం వేరు. ఆ కష్టపడటంలో అతడికి సాటి ప్రపంచం మీద ఒక రకమైన నిరాసక్తత, నిర్లక్ష్యం ఏర్పడి ఉండవచ్చు. దాన్ని అర్థం చేసుకోలేకపోవటం తమ తప్పు. ఒక్కసారి ఈ కమ్యూనికేషన్ గ్యాప్ని బద్దలు కొట్టేసరికి ఆమెకి అంతా మంచు విడిపోయినట్టు విడిపోయింది. రేపు ఆదివారం, ఆయన కూడా ఉంటారు, మా ఇంటికి లంచ్కి రావాలి అంది. అతడు మొహంలో ఆనందాన్ని ఏమాత్రం దాచుకునే ప్రయత్నం చేయకుండా, తప్పకుండా, మంచి భోజనం కోసం మొహం వాచిపోయాను అన్నాడు స్వచ్ఛమైన నవ్వుతో. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.